మనం చదువుకుంటూ ఉంటే పదిహేడవ వచనంలో, కాగా ఎవడైనా క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్తవాయెను. దేవునికి మహిమ కలుగునుగాక. నిజమే, ఎవడైనా క్రీస్తునందున్న ఎడల అనమాట. యోహాను సువార్త మూడవ అధ్యాయం నుంచి మనం చూసినప్పుడు యూదులు అధికారైన నికోదేము అన్నాడండి. యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చాడు. వచ్చి యేసు ప్రభు వారిని అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడు? నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన దేవుని కుమారుడు అని నేను ఎరుగుదుము. స్తోత్రం చెప్పండి. చదవండి ఆ మాటని. యోహాను సువార్త మూడవ అధ్యాయం మొదటి వచనం కానీ చూస్తే, యూదులు అధికారైన నికోదేము పరిసయ్యుడొకడుండెను, అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి, స్తోత్రం చెప్పండి. ఆ ఎవరి యొద్దకు వచ్చాడంట? ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదుము. దేవుడు అతనికి తోడై ఉంటేనే గాని నీవు చేస్తున్న సూచక క్రియలను ఎవడను చేయలేడని ఆయనతో చెప్పెను. స్తోత్రం చెప్దాం గట్టిగా. అందుకు ఆయన ఏమన్నాడు మూడవ వచనంలో? అందుకు యేసు అతనితో, ఒకడు కొత్తగా జన్మిస్తేనే కానీ అతడు దేవుని రాజ్యమును చూడనేరడని మీతో నిశ్చయముగా చెబుతూ ఉన్నాను. స్తోత్రం చెబుదాం గట్టిగా. నిజమండి, క్రీస్తునందు ఉన్నవాడు నూతన సృష్టి అన్నాడు. ఇదిగో పాతవి గతిస్తాయి, ఇదిగో కొత్తవాయను. యూదులు అధికారైన నికోదేము దేవుని సన్నిధిలో పరిచర్య యాజకత్వము చేయువాడుగా ఉన్నాడు. ఉంటాం, ప్రార్థన చేస్తూ ఉంటాం, బాప్తిసం పొందుకుని ఉంటాం, ప్రభు బల్లలో పాలు పంపులు పొందుతూ ఉంటాం మనం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అయినప్పుడు కూడా దేవుని సన్నిధి అనేది, దేవుని శక్తి అనేది, దేవుని కృప అనేది, అసలు దేవుడు అంటే ఏంటి అనేది కూడా మనము చాలా మందికి ఎరగక పొరపడి వారు చాలా మంది ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే కదా, నిజముగా దేవుని శక్తిని ఎరుగుంటే, అమ్మ దేవుని ప్రేమను మనం కలిగి ఉంటే, దేవుని కార్యాలు మనం చూడగలిగితే, గమనించి ఈ రోజున దేవుని సన్నిధిలోనంట, ఆయన కృపలోనంట ఎలా ఉంటారంటే స్థిరముగా ఉంటారన్నమాట. దేవునికి మహిమ కలుగును గాక. నిజం, ఈ రోజున అంటాను నేను, ఈ చర్చి కాదని ఆ చర్చి, ఆ చర్చి కాదని ఈ చర్చి, ఈ చర్చి కాదని ఆ చర్చికి పరుగులు పెడుతున్నారంటే, లేకపోతే ఇది కాదని అది, అది కాదని ఇది, అనేకమైన కార్యకలాపాలలో లోకానుసారంగా ఈ లోక మర్యాదను అనుసరిస్తున్నారంటే స్తోత్రం చెప్పండి. నిజమే కదా, ఎవరండి అన్ని అనుసరించేది?
అమ్మా ఇవన్నీ అనుసరించేది ఎవరు? సోదరం చెప్పండి. ఇవన్నిటిని అనుసరించేది ఎవరు? దేవుని ఎరిగిన వారా, దేవుని ఎరగని వారా? దేవుని ఎరిగి ఉంటే అమ్మా వీటిని అన్నిటిని కూడా అనుసరించరు, వాటి జోలికి వెళ్ళరు, వాటి గుడ్ బై చెప్తారు. ఆ నా ప్రభువు ఉన్నాడు నాతో, ఆయన ఉండగా నాకు కొదువే ఉందని ఒక పెళ్లి చేసిన, ఒక ఇల్లు కట్టిన, గృహప్రవేశం చేసిన, ఒక మిక్చర్ పనసం చేసిన, మరొక పనసం చేసిన, ఏం చేసిన ప్రభువును ముందెట్టుకుంటాం, దైవజనుని ముందెట్టుకుని మనం దేవుని స్తుతించగలుగుతాం, ప్రార్థన ద్వారా ముందుకెళ్తాం. స్తోత్రం చెప్పండి. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు ఏమన్నాడు? రోమీయులు రాసిన పత్రిక చూడండి, ఒక మాట పన్నెండవ అధ్యాయంలో ఒక మాట సెలవిస్తున్నాడు ఆయన. ఏమన్నాడంటే రోమీయులు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయంలో ఒక శ్రేష్టమైన మాట సెలవిస్తున్నాడు చూడండి. రోమీయులు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి వచనం కానించి మనం చూసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు ఆయన, ఆ ఎన్నో వచనంలో కాదు చూడండి, ఇక్కడ ఎన్నో వచనంలో, రెండో వచనం, మూడో వచనంలో నా మీరు ఈ లోక మర్యాదను అనుసరించక. చూడండి ఏమన్నాడమ్మా, మీరు ఈ లోక మర్యాదను అనుసరించక. స్తోత్రం చెప్పండి. ఈనాడు చాలా మంది క్రిస్మస్ పండుగ వస్తే క్రిస్మస్ పండుగ చేస్తారు, జనవరి పండుగ వస్తే జనవరి పండుగ చేస్తారు, సంక్రాంతి వస్తే సంక్రాంతి చేస్తారు, ఆ పండుగ వస్తే ఆ పండుగ చేస్తారు, ఈ పండుగ వస్తే ఈ పండుగ చేస్తారు. హల్లెలూయా. చేస్తారు చేయరా? చెప్పాలి అమ్మా. అదొద్దు అది, ఇదొద్దు ఇది, అన్ని చేసేస్తూ ఉంటారు కలగల. హల్లెలూయా. యా అంటే ఆ పెళ్ళికి వెళ్తారు, ఈ పెళ్ళికి వెళ్తారు, ఆ పెళ్ళికి వెళ్తారు, అక్కడ ఆ పెళ్ళికాడ తినేస్తారు, ఈ పెళ్ళికాడ తినేస్తారు. ఇక్కడ ఎక్కడ ఉండదు, అక్కడ ఏముందండి భోజనానికి ఏముందండి? స్తోత్రం జీవితం గట్టిగా. వెళ్ళకపోతే బాధపడతారేమండి, తినకపోతే ఏమనుకుంటారండి? దేవుని వాక్యం ఏమంటుంది? రోమాపత్రిక పన్నెండవ అధ్యాయంలో మనం చూసినప్పుడు లోక మీరు ఈ లోక మర్యాదను అనుసరించగా, చూడండి ఆ మాటను చదువుదాం. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును దేవుని చిత్తము ఏమై ఉన్నదో మీరు పరీక్షించి. స్తోత్రం చెప్పండి అమ్మా. ఆ మాటను చూద్దాం. ఇది ఉంది కదా, నాలుగో వచనంలోనా, మూడో వచనంలోనా, రెండో వచనంలోనా? మీ మనసు మారి నూతన పరచబడినట్లుగా. స్తోత్రం చెబుతాం గట్టిగా. మిమ్మల్ని మీరు సజీవ యాగముగా మీ దేవునికి ఏం చేయాలి? సమర్పించుకోవాలంట. క్రీస్తు నేడు పుట్టును. నిజమండి, మన మనసు మార ఏం మారాలి? మనుషులు మారాలా, మనసు మారాలా?
మనుషులు మార్పిడి ఎలా ఉంటుందో తెలుసా? మనుషులు మార్పిడిలు, మనసు మార్పిడేరు. హల్లెలూయా. మనుషులు అలంకరణ దేవుడు చూడ్డు, మనసు మనసు అలంకరణ, హృదయం అల హృదయపు అలంకరణ దేవుడు మనల్ని చూస్తూ ఉంటాడు. క్రీస్తు నేడు పుట్టిను, ఏం మారాలి? ఈ యూదుల అధికారి దేవుని యాజకత్వం చేయవాడుగా ఉన్న ఇజ్రాయేలీలను ఆయన నడిపిస్తున్నాడంట ప్రధానుడుగా ఉండి. అట్టువాడి కంటే కొత్తగా జన్మించడం అంటే చాలా మందికి అర్థం కాదు. స్తోత్రం చెబుదాం గట్టిగా. అప్పుడు ఆయన అంటున్నాడు, ఒకడు నీటి మూలముగాను ఒకడు ఆత్మ మూలముగా జన్మిస్తేనే గానంట పరలోక రాజ్యములోనంట వాడు చేరలేడు. ప్రభువుని చూడలేని వారముగా మనం ఉంటాం. క్రీస్తు నేడు పుట్టును. నిజమండి, మారాలి. ప్రతి ఎవరు మారాలి? యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయంలో ఇరవై ఐదు నుంచి మనం ఒకసారి చూద్దాం చూడండి. యెహెజ్కేలు గ్రంథము ఆ ముప్పై ఆరవ అధ్యాయంలో ఒక మాట ఇరవై ఐదో వచనం కానీ చూద్దాం చూడండి. దేవుడు చక్కగా మనకు మనము మారడానికి ప్రయత్నం చేస్తే ప్రభువు నిన్ను మార్చడానికి సమర్థుడై ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయంలో మనం ఇరవై ఐదో వచనం కానించి మనం లేఖనాలను చూస్తే పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్న మాటను చూద్దాం. ఆ ముప్పై ఆరవ అధ్యాయం యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఈ విధముగా రాయబడి ఉంది కదా. ఇరవై ఐదో వచనం కాని చూడండి నాన్న. ఆ మీ అపవిత్రత యావత్తును పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలమును చల్లుదును, మీ విగ్రహములను వలన మీకు కలిగిన అపవిత్రతంతయు తీసివేతును. స్తోత్రం చెప్పండి. దేనివల్ల అపవిత్రులం అవుతున్నాము అమ్మా? అపవిత్రం అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు ఏ పని పనికి వెళ్ పనికి వెళ్తాం, వ్యవసాయం పని లేకపోతే ఏ తోటలో పని లేకపోతే ఇంటి దగ్గర ఏదైనా పనికి వెళ్ళినప్పుడు ఏ అంట్లో తావడం లేకపోతే ఇల్లు ఓడవటానికి వెళ్ళినప్పుడు చేతులు ఒళ్ళు ఏమవుతాయి, మురికి అవుతూ ఉంటాయి. అపవిత్రం అంటే ఏమనుకుంటాం, చిరాగ్గా ఉంటాయి. అట్లా కడుక్కోవాలి, కడుక్కోవాలి. హల్లెలూయా. బట్టలు కూడా మురికి అవుతాయి, డాగులు కూడా అవుతాయి. చక్కగా కడుక్కుని చేసుకుంటాం. అయితే వాటి వల్ల ఇవన్నీ మాయిదారిది ఆ బురద లేకపోతే దుమ్ము లేకపోతే అంటుకుపోయింది, చిరాకు చిరాకుగా ఉన్నది చచ్చి అని చెప్పి అమ్మ కొన్ని వేడి నీళ్ళు పెట్టమ్మని చెప్పి వేడి నీళ్ళు చల్లీలో స్నానం చేసి ఒళ్ళంతా కడుక్కుంటా ఉంటారు. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. అవునా కదా? మరి ప్రభువు మన దేని వల్ల మనము ఆ హృదయం లేదా మనం అపవిత్రులం అవుతున్నామండి? ఇంట్లోను పొలంలో ఉన్న బురద లేదా దుమ్ము వల్ల మనం అపవిత్రులం అవుతున్నామా? కాదు.
ఈ లోకానుసారం, ఈ లోక మర్యాదను అనుసరించి మనం ఏం చేస్తాం? మందిరానికి వెళ్ళినప్పుడు కూడా గమనించండి, వాళ్ళతో మన సమస్త ఆ కార్యాలలో పాలు పంపులు పొందుతూ ఉంటామంట. దేవుడు అన్నాడు అక్కడ, ఇదిగో వాటి వల్ల మీరు అపవిత్రులు అపవిత్రపరచబడి ఉన్నారు. దేని వల్ల అపవిత్రపరచబడుతామంట? స్తోత్రం చెప్పండి, చెప్పండి హల్లెలూయా. అందుకన్నాడు ఇరవై ఐదు వచనంలో ఆయన అంటున్న మాట, ఆ మీ అపవిత్రత యావత్తు నుండి పోవునట్లు నేను ఆ మీ మీద శుద్ధ జలము చల్లుదును, మీ విగ్రహముల వలన మీకు కలిగిన అపవిత్రతంతయు నుండి తీసివేతును. ఆ ముప్పై ఇరవై ఆరో వచనంలో అక్కడ రాయబడిన మాట చూద్దాం. నూతన హృదయమును మీకు ఇచ్చేదును, నూతన స్వభావమును మీకు కలగజేసేదను. రాతి గుండెను తీసి మీలో నుండి అంట ఆ తీసివేసి మాంసపు గుండెను మీకు దయచేసేదను. స్తోత్రం చెప్పండి. ఏమిస్తాడు? నూతన హృదయాన్ని ఇస్తాడంట, నూతన ఆత్మను మనలో పంపుతాడంట. ఆత్మరా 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 పరిశుద్ధాత్మరా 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 అంటే ఊరకనే వచ్చేటండి. పరిశుద్ధాత్మ మనలోనికి రావాలి. పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలోనికి రావాలి. దేవుడు మన హృదయంలోకి రావాలి. మన హృదయ ఆలోచనలు సఫలము చేయాలి అని అంటే మనం ఏం చేయాలి? మనం మన మనుషులుగా మనుషులు మారటం కాదు, మనుషులు అలంకరణ కాదు, కానీ మన మనసు దేవుని వైపు తిరగాలి, మార్పు నొందాలి. స్తోత్రం చెప్పండి. ఆ పరలోక రాజ్యంలో ఎవరు ప్రభు గొప్పవారనని ఆ యేసు ప్రభు వారిని అడుగుతున్నారు. మత్తయి సువార్తలో చూడండి, పద్దెనిమిదవ అధ్యాయంలో యేసు ప్రభు వారిని అడుగుతుంటే అక్కడ యేసు ప్రభు వారు పరలోక రాజ్యంలో ఎవరు గొప్పవారు ప్రభు అంటే అక్కడ ఆయన ఒక మాట చెప్తున్నాడు. పద్దెనిమిదవ అధ్యాయం చూడండి, మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం మొదటి వచనం కానీ చూద్దాం చూడండి. మొదటి వచనం కానీ, ఆ కాలమందు శిష్యులు యేసునొద్దకు వచ్చి పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడని అడగగా ఆయన అంటున్నాడు, అమ్మా ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్యను నిలువబెట్టి బిడ్డను, మీరు మార్పు నొంది బిడ్డ వంటి వారు అయిన ఎడల. స్తోత్రం చెప్పండి. అంటే ఇప్పుడు మనం ఎలా మారిపోవాలి? క్రీస్తు నేడు పుట్టిను, హ్యాపీ క్రిస్మస్. మనం ఎలా మారిపోవాలో చెప్పాలి. మార్పు నొంది ఈ చిన్న బిడ్డను పోలి మనం ఏం చేయాలంటే మారిపోవాలంట. క్రీస్తు నేడు పుట్టిను. నిజం.